హాయ్ అండి, ఎక్కడుందక్క ఏమో ఇవన్నీ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇది ఎప్పటిదో వీడియో అండి, ఫోన్లో అలాగే ఉంటుంది, ఇప్పుడే చూసి అప్లోడ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మేము జూన్లో అందరూ వంటలకు పోతారు కదండి, ఇది కులం వంటకు పోయినప్పుడు ఇక మా బావ కూడా ఉన్నాడు అప్పుడు. ఇక వంటకు పోయినప్పుడు అయితే మాకు పెద్దమ్మ తల్లి అని ఉంటుంది, అక్కడ కంపల్సరీ ఇలా గొర్రెలనైతే కోస్తూ ఉంటారు. కోసి ఆ పోగులన్నీ వేసి కులం మొత్తం పంచుకుంటారనమాట. సో మా బావ అయితే ఇక కులం దగ్గరికి వెళ్ళినప్పుడు కొంచెం వీడియో అయితే షూట్ చేశాడనమాట. చాలా రోజుల నుంచి ఫోన్లోనే ఉంటుంది, సరే ఇప్పుడు వీడియోస్ కూడా ఏది లేదు అప్లోడ్ చేయడానికి అని చెప్పి ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇక ఈ గొర్రెల ఈ గొర్రెలన్నీ తీసుకువెళ్ళి బొడ్రాయి కన్నా అయితే మంచిగా కొబ్బరికాయ కొట్టి మంచిగా మొక్కుకుంటారనమాట. ఎందుకంటే ఊరు బాగుండాలి, వర్షాలు పడాలి, పంటలు బాగా పండాలని చెప్పి. మా ఊరిలోనే కాదు ఏ ఊరిలోనైనా సరే చేస్తారు కదా. ఇది వచ్చేసి ఇక్కడ గొర్రెలకైతే ఏమంటారండి, మందు బెల్లం శాఖ అవి ఉంటాయి కదా, అవన్నీ పోసి ఇది పెద్దమ్మ తల్లి గుడి అనమాట. పెద్దమ్మ తల్లి గుడి దగ్గర ఇక గొర్రెలన్నీ కోస్తారనమాట. కోసిన తర్వాత పోగులేస్తారు. ఇక కులం తరపున ప్రతి ఒక్కరికి కిలో రెండు కిలోలు అట్లా వస్తుందనమాట. ఇక్కడ మరి నాకు తెలియదండి. సో ఇక్కడ ఈ తల్లికి కూడా వీళ్ళు బొట్టు గిట్ల పెడుతున్నారనమాట. వామ్మో చూడ్డానికి భయం వేస్తుంది కదా. చూడండి ఆల్రెడీ అయిపోయింది, ఇక కట్ చేస్తున్నారు. మీలో ఎవరైనా ఇలాంటివి చూసారా? చూస్తే తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైము మా బావ ఈ వీడియో తీసుకొచ్చి నాకు చూపెడితే నేను ఒక్కసారిగా షాక్ అయ్యాను. ఇక చూడండి జరిత కూడా ఇచ్చింది, ఎంత బాగా ఇచ్చిందో కదా, చాలా హ్యాపీగా అనిపిస్తుంది అసలు. ఇక్కడ వీళ్ళు కొడుతుంటే ఇక ఇటు సైడ్ అయితే ఇది ఎప్పటిదో మరి తెలీదు. మా బావ అయితే ఇంటికి వస్తే కళ్ళు అయితే ఫుల్గా తాగేటోడు, కానీ ఇప్పుడైతే అంతా కల్తీ కళ్ళు అనమాట. ఎక్కడ తాగుతున్నారు చెప్పండి, తాగితే మోషన్స్ తప్ప ఏది లేదు. కళ్ళు హెల్త్కి చాలా మంచిది అంటారు కదా, పిల్లలు కూడా తాగితే బాగుంటుందని చెప్పి మేము అప్పట్లో ఇంటికి వచ్చినప్పుడు పిల్లలకైతే ఖచ్చితంగా కళ్ళు తాగించేటోళ్ళం. కానీ తాగితే పెద్దోళ్ళకే పడట్లేదు, అందుకే ఇక ఎప్పుడో తాగాలనిపిస్తే అప్పుడప్పుడు తాగుతాడంతే. ఈ మధ్య అయితే అసలు తాగడమే మానేశాడు. మా బావ ఇష్టంగా తాగేది కళ్ళు మాత్రమే, ఏది తాగడంత ఇష్టంగా. మా బావకి పెద్దగా మందైతే అలవాట్లేదు, అంత డ్యూటీ చేస్తాడు కానీ అసలు ఎప్పుడు కూడా అసలు తాగేటోడు కాదు. కళ్ళు అంటేనే బాగా ఇష్టం, ఇంటికి వస్తేనే కళ్ళు అయితే తాగుతూ ఉంటాడనమాట. ఇది అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కానీ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనైతే మేము వంటలకు పోయినప్పుడైతే మస్తు ఉంటుందండి. ఇక ఈ యాటలు మొత్తం కోసిన తర్వాత దాని బ్లడ్ తోటి సొలాయి చేస్తారు, అసలు భలే ఉంటుంది. లంబాడి సొలాయి అని ఉంటుంది. ఎవరైనా తిన్నారా? నేనైతే తిన్నానండి, నాకు చాలా ఇష్టం. మనం ఎందుకో అలా చేస్తే అసలు టేస్ట్ రాదు, వాళ్ళు చింతపండు ఉప్పు వేసి చేస్తారనమాట. ఎప్పుడైనా ఒకసారి ఖచ్చితంగా చేయించుకొని తినాలనిపిస్తుంది, కానీ ఇప్పటివరకైతే ఎప్పుడూ తినలేదు. అంటే మేము వంటకు వెళ్ళినప్పుడు మాత్రమే అది వస్తుంది, అప్పుడే తినేటోళ్ళం. ఇప్పటివరకైతే ఎప్పుడూ తినలేదు. మీరు ఎప్పుడైనా తిన్నారా? తింటే కామెంట్ చేయండి.
అంతేకాదు.
ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. Thank you thank you for watching.